ఇవాళ రాష్ట్రంలో ఎన్నికల వేడి మొదలైంది. రాష్ట్ర ప్రజలు దాదాపు ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షల మంది ప్రజలు ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఈ వైసీపీ పార్టీకి ఎక్కడ బుద్ధి చెప్దామని ఎదురు చూస్తున్నారు. కానీ ఈ రాష్ట్రానికి మంచి జరగకుండా ఈ రాష్ట్రాన్ని వైసీపీ పార్టీకి తొత్తుల్లాగా తయారైన వాళ్ళు వాలంటీర్స్గా ఉన్నారు. మేము ఆ మాట ఎందుకు అంటున్నామంటే ఎటువంటి ఆధారం లేకుండా మేము అనట్లా. వాలంటీర్స్ ఎలా తయారయ్యారంటే చట్ట వ్యతిరేక శక్తుల్లాగా తయారయ్యారు. వాటి సచివాలయాలు ఎలా తయారైనాయంటే వైసీపీ కార్యాలయాలాగా తయారైనాయి. అది పొద్దున్న లేస్తే జగన్మోహన్ రెడ్డికి భజన కొట్టడం, వైసీపీ పార్టీకి భజన కొట్టడం, అతన్ని ఎలా గెలిపించాలని చూడటం, ఇదే పనే. ప్రజా సంక్షేమం అంటే ఏంటి? దాదాపు వాలంటీర్స్ అర్థం చేసుకోవాలి, ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ వాలంటీర్స్ కోసం ఇప్పుడు దాకా ఖర్చు పెట్టింది ప్రభుత్వం రమారమిగా పదివేల కోట్లు. ఎవరి డబ్బులయ్యి? వైసీపీ వాళ్ళు జోబులయ్యా? రాష్ట్ర ప్రజల్లో ఉన్న తెలుగుదేశంకి ఓట్లు వేసిన వాళ్ళు కానీ, కాంగ్రెస్కి ఓట్లు వేసిన వాళ్ళు కానీ, బీజేపీకి ఓట్లు వేసిన వాళ్ళు కానీ అందరు కట్టిన పన్నులు. మీరు మీకు ఓనర్లు ఎవరు? ఈ రాష్ట్ర ప్రజలు. వాళ్ళ డబ్బులు తీసుకు వాళ్ళు మోసం చేస్తారండి మీరు. గడిచిన పదిహేను రోజుల నుంచి మాకు ఆరోపణ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఈ వాలంటీర్సు ఓటర్లకి ప్రలోభాలు పెడుతున్నారు. ఇంకా ఎలక్షన్ నోటిఫికేషనే రాలా. స్వీట్ బాక్సులు పంచడం, చీరలు పంచడం, బట్టలు పంచడం, స్వీట్ బాక్సులు డబ్బులు పెట్టి పంచడం, మళ్ళీ విచ్చలవిడిగా ఎంత బలి తెగించారంటే గ్రూపుల్లో మెసేజ్లు పెడుతున్నారు. మీకు వైసీపీ వాళ్ళు చీరలు కావాలన్నా, ఫ్యాన్ షర్ట్లు కావాలన్నా, స్వీట్ బాక్సులు కావాలన్నా ఓటర్ ఐడీలు పట్టుకొని వచ్చేయండి. ఒక పని చేయండి వాలంటీర్లు. ఈ ప్రజల నుంచి జగన్మోహన్ రెడ్డి దొబ్బేడిగా కరెంట్ రూపంలో, దొబ్బేడిగా డీజిల్ రూపంలో, దొబ్బేడిగా గ్యాస్ రూపంలో, నిత్యావసర రూపంలో, పన్నుల రూపంలో మీరు వాళ్ళు ఇచ్చే ఆ ముష్టి వెయ్యి రూపాయలు రెండు వేలు కాదు, వాళ్ళు కోల్పోయిన రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు ఇప్పిండి, పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిండి, రాష్ట్రానికి రాని అభివృద్ధిని చేసి చూపెట్టండి, రాష్ట్రంలో సర్వనాశనం అయిపోయిన రాష్ట్రాన్ని కాపాడండి. అవి చేయకుండా విచ్చలవిడిగా టీవీలో చూపెడుతున్నారు, పేపర్లో చూపెడుతున్నారు. ఇవాళ డైరెక్ట్ వాట్సాప్ గ్రూపుల్లో భయం లేకుండా వాలంటీర్స్ ఇలాంటి మెసేజ్లు పెడుతుంటే సాక్షాత్ ఎలక్షన్ కమిషను రాష్ట్ర ప్రభుత్వాలకి వాలంటీర్స్కి రా ప్రచారం నుంచి ఎలక్షన్ డ్యూటీస్ నుంచి ఎలక్షన్ ప్రచారం దూరం ఉంచండి అని నోటీసులు ఇస్తుంటే రాష్ట్ర సి చీఫ్ సెక్రటరీ పట్టించుకోరు, డీజీపీ పట్టించుకోడు, కలెక్టర్ పట్టించుకోడు. వాళ్ళకి విచ్చలవిడిగా సమాజాన్ని దోచుకోమని లేకపోతే వైసీపీకి బానిసలుగా బతకమని వదిలేస్తారా? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదా? చట్టానికి విలువ లేదా? రాజ్యాంగాన్ని కాపాడరా? మేము వాలంటీర్కి వ్యతిరేకం కాదని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, పవన్ గారు చెప్తున్నారు, మేమందరూ చెప్తున్నాం. అరే బాబు, మీరు సేవ చేయండి, మిమ్మల్ని మేము తీయము, మిమ్మల్ని కూడా సేవలో వాడుకుంటాం. ఇంకా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తే మీ అందరికీ మెరుగైన ఉద్యోగాలు మీ మీకు ఉన్న నైపుణ్యాన్ని బట్టి నెలకి యాభై వేలు, లక్ష పాతిక వేలు వచ్చే జీతాలు వచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తాం. ముందర మేము మీ కుటుంబానికి ముందర మీరు సేవ చేసుకుంటారు బాబు, పక్క కుటుంబాలకి ఏం చేశారు? అందుకే మేము తెలియపరుస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున వాలంటీర్ని బైండ్ ఓవర్ చేయాలి. వాలంటీర్ల మీద నోటీసులు ఏది ఎలక్షన్ కమిషన్ ఇచ్చారో దాన్ని అమలు చేయాలి. ప్రతి వాలంటీర్ చేత అఫిడవిట్ రాపించుకోవాలి. ఎలక్షన్స్ డ్యూటీస్కి మేము దూరంగా ఉంటాం, ప్రచారాలు తిరగం, పార్టీలు కొమ్ముకాయం, మా ఓటు మేము వేసుకొని మా యొక్క రాజ్యాంగం ఇచ్చిన హక్కు వరకు మేము ఉంటాం తప్ప చట్టానికి మేము అతిథులం కాదు. మేము చట్టం చెప్పింది, వ్యవస్థలు చెప్పింది పాటిస్తామనేది వాళ్ళ చేత రాపించుకుని సంతకం పెట్టించుకొని ఎవడన్నా దాన్ని ఉల్లంఘిస్తే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు రాకూడదు, ప్రైవేట్ ఉద్యోగాలు రాకూడదు, పాస్పోర్ట్ కూడా రాకూడదు. ఆ విధంగా నోటీస్ ఇచ్చే విధంగా ఇవ్వాలని తెలియపరుచుకుంటూ ఈ వాలంటీర్ వ్యవస్థ మీద సోమవారం పోలీస్ కమిషనర్ గారిని కూడా కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. అవసరమైతే మా అధిష్టానంతో మాట్లాడి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు నమ్మకం లేదు కాబట్టి చీఫ్ సెక్రటరీ డీజీపీకి మరోసారి నోటీస్ ఇచ్చి ఈ వాలంటీర్స్ అందరికీ ఎలక్షన్ డ్యూటీస్కి దూరంగా ఉండే విధంగా వాళ్ళ చేత పదే పదే చెప్తున్నా వినట్లేదు కాబట్టి వాళ్ళు ప్రభా ప్రలోభాలు చేసే పనులు చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ బైండ్ ఓవర్ చేయాలని మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కోరుతాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.